ఇష్టం లేని పెళ్లి చేశారని కోపం పెంచుకున్నాడు. విడిపోయిన భార్యతో కలిపేందుకు ప్రయత్నించినందుకు పిచ్చి పట్టినట్లు ప్రవర్తించాడు. సొంత వదిన అని కూడా చూడలేదు. పసివాళ్లనే కనికరం కూడా లేకుండా కర్కశంగా వ్యవహరించాడు. ముగ్గురిని చంపేసి తాను సూసైడ్ చేసుకున్నాడు. తిరుపతిలో జరిగిన ఈ ఘటన ఉలిక్కిపడేలా చేసింది.
ఆధ్యాత్మిక నగరం తిరుపతిలో దారుణం జరిగింది. అన్న భార్యను, ఆపై వారి ఇద్దరు పిల్లలను హత్య చేసిన ఘటన కలకలం రేపింది. ముగ్గురిని కత్తితో దాడి చేసి దారుణంగా చంపేసిన ఆ వ్యక్తి ఆ తర్వాత తాను సూసైడ్ చేసుకున్నాడు. ప్రైవేట్ ఎంప్లాయీ దాసు తన భార్య, ఇద్దరు పిల్లలతో పద్మావతి నగర్లో ఉంటున్నాడు. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేస్తున్న సోదరుడు మోహన్కి పెళ్లి చేశాడు అన్న దాసు. అయితే భార్యకు దూరంగా మోహన్ ఒంటరిగా ఉంటున్నాడు. ఇష్టం లేని పెళ్లి చేశారంటూ అన్న వదినతో తరచూ గొడవ పడేవాడు. ఇద్దరిని కలిపే ప్రయత్నంలో అన్నకి తమ్ముడికి మధ్య కొన్ని రోజులుగా జరుగుతున్న గొడవలు మరింతగా పెరిగాయి. నిన్న స్కూల్ నుంచి పిల్లలను ఇంట్లో దింపేసిన దాసు పని మీద బయటికి వెళ్లాడు. అదే సమయంలో దాసు ఇంటికి వచ్చిన మోహన్ వదిన సునీత, పిల్లలు దేవిశ్రీ, నీరజపై కత్తితో కర్కశంగా దాడి చేసి దారుణంగా హత్య చేశాడు. ఆ తర్వాత అక్కడే ఉరివేసుకుని మోహన్ సూసైడ్ చేసుకున్నాడు.
అన్న తమ్ముడు అన్నవాడు నా మీద కక్ష పెంచుకొని చంపేశాడు. నా భార్య బిడ్డలు చంపేశాడు అన్న. స్కూల్ నుంచి 5:20, 5:30 అప్పుడు తీసుకొచ్చి వదిలిపెట్టాను అన్న. నేను బయటికి వెళ్ళిపోయి వచ్చే లోపల డోర్ లాక్ చేస్తుంది. వచ్చి తడితే తీయలేదు. ఒకసారి బయట పోయింటారని నేను చెప్పి బయటికి వెళ్ళేసి ఒక 1 అవర్ తర్వాత వచ్చి తడితే మళ్ళీ తీయలేదు. డౌట్ వచ్చి వెనకాల మా పక్కన కిటికీలో గట్టిగా తోసి చూస్తే భార్య బిడ్డలు పగిలిపోయి చచ్చిపోయాడు.
ముగ్గురు నెత్తుటి మడుగులో ఉన్న దృశ్యాలు హృదయాలను కలిచివేసేలా చేశాయి. సమాచారం తెలిసిన వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు, క్లూస్ టీం సిబ్బంది హత్యలు జరిగిన చోట ఆధారాలు సేకరించారు.
అతని తమ్ముడైన మోహన్ అని ఇతను సాఫ్ట్వేర్ ఇంజనీర్, చెన్నైలో పనిచేస్తాడు. ఇంట్లోకి వచ్చేసి వారిని చంపి, వారి ముగ్గురిని కత్తితో పొడిచి చంపి అతను ఉరి వేసుకున్నారు.
ఇష్టం లేని పెళ్లి చేశారని హత్యలు చేశాడా లేక మరేదైనా కారణం ఉందా అనే కోణంలో పోలీసులు విచారణ జరుపుతున్నారు. టెంపుల్ సిటీలో జరిగిన 3 హత్యలు, ఒక ఆత్మహత్య స్థానికంగా సంచలనం సృష్టించింది.